హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చందమామ బిస్కెట్స్ ఎలా తయారు చేయాలో చూద్దాము. అది కూడా కారం కారంగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని లేదా ఒక బౌల్ తీసుకుని అందులో మనకు మెజర్ చేసుకున్న ఒక బౌల్ తోటి గోధుమ పిండిని తీసుకుందాము. ఇక్కడ మీకు గోధుమ పిండి వద్దు అనుకుంటే మైదాను కూడా తీసుకోవచ్చండి, సేమ్ క్వాంటిటీలో. ఇలా తీసుకున్న తర్వాత ఒక స్పూన్ వాముని అయితే వేసుకుందామండి. ఇలా వాము వేసుకున్న తర్వాత అలాగే అర స్పూన్ ఉప్పు కూడా వేసుకుందామండి. ఇక్కడ నేను సేంద్రియ లవణం పింక్ సాల్ట్ని అయితే వాడుతున్నానండి. అలాగే 2 స్పూన్స్ అర స్పూన్ అంటే 1 స్పూన్ వేస్తున్నానండి. పటికీ బెల్లం పొడి వేస్తున్నా. మీకు కావాలితే షుగర్ కూడా వేసుకోవచ్చు. నేను ఎక్కువ పటిక బెల్లం పొడి వాడతాను. అలాగే కాసిన మరిగిన ఆయిల్ లేదా గీ, నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నెయ్యి వేసుకున్నానండి. మీకు కావాలితే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇన్ కేస్ ఇంకా మీకు డాల్డా కూడా అవైలబుల్లో ఉంటే డాల్డాని కూడా వేసుకుంటే ఇంకా గుల్లగా అయితే వస్తాయండి. ఇలా వేసుకున్న తర్వాత మనం మన దగ్గర ఉన్న మిశ్రమాన్ని బాగా కలుపుతూ ఉండాలండి. బాగా నొక్కి పెట్టి కలుపుతూ ఉంటే అది ముద్ద ముద్దగా వస్తుంది. సో ఇలా కలుపుకున్న మిశ్రమంలో మనం లైట్గా ఒక ముప్పావు వంతు అంటే చాలా కొంచెం అండి, కొంచెం వంట సోడా కూడా వేస్తాము. ఇలా వంట సోడా వేయడం వల్ల గుల్లదనం వస్తుందండి. ఇలా వేసిన తర్వాత ఇలాగ మనం బాగా ప్రెస్ చేసుకుని బాగా మిక్స్ అయ్యేంత వరకు ఇలా చేసుకున్న తర్వాత ముద్ద ముద్దగా ఉంది అనుకున్నప్పుడు మనం చపాతీ పిండి ఎలా కలుపుతామో అలా కలుపుకోవాలండి. సో దానికోసం అంటూ కొంచెం వాటర్ అయితే వేసుకుందామండి. వాటర్ ఒకేసారి వేసుకోవద్దండి, కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే మనకి చపాతీ ముద్దల మిశ్రమం ఏర్పడినట్టు ఏర్పడుతుందండి. సో ఇలాగ కలుపుతూ కలుపుతూ మనం చపాతీ ముద్దల్లా కలిపేసుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత 2 ముద్దల్లా నేను చేసుకున్న ఇలా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక 10 to 15 minutes మూత పెట్టి పక్కన పెట్టాలండి. తర్వాత అప్పడాల పీట మీద అయిపోయినాక పీట మీద అప్పడాల కర్ర సహాయంతో ఇలాగ నేనైతే అప్పడం తయారు చేసుకున్నానండి. చూడండి, మీకు లెంత్ కూడా చూపిస్తున్నాను. అలా ఆ లెంత్లో మనం తయారు చేసుకుని అప్పడం తయారు చేసుకుని ఒక మూత సహాయంతో మీ దగ్గర ఏదైనా ఉంటే చూసుకోండి. నా దగ్గర వాటర్ బాటిల్ మూత ఉంది, దాంతో అయితే మనకి కావాల్సిన షేప్లో మనం కట్ చేసుకోవచ్చు. నాకు ఇక్కడ చందమామ షేప్లో కావాలి కాబట్టి నేను అలాగా చందమామ షేప్లో కట్ చేస్తున్నానండి. చూడండి, మీకు ఇంకోసారి కూడా కట్ చేసి చూపిస్తాను. సో చూడండి, అలాగ అతుక్కుని వస్తుంది. సో షేప్ కూడా వచ్చింది. ఇలాగా మొత్తం అప్పడానంతా ఇలాగ కట్ చేసుకుని అవి అంటుకోకుండా ఒకదానికి ఒకటి తగలకుండా ఇలాగ పేర్చుకోవాలండి. ఈలోపు మనం ఒక మూకుడు తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని బాగా మరిగించుకుందామండి. ఇలా కాగిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న తయారు చేసుకున్న చందమామ బిస్కెట్స్ ఉన్నాయి కదండి, వీటిని ఈ నూనెలో వేసి వేయించుకోవాలండి. ఈ అంత ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల లోపల కూడా బాగా ఏగి ముద్దగా కాకుండా క్రిస్పీగా వస్తాయండి. సో వేసేటప్పుడు చేయి జాగ్రత్త అండి, చిందులు పడతాయి. సో మీకు చూపిస్తున్నాను చూడండి మన బిస్కెట్స్ ఎలా ఉబ్బినాయో. సో నాకైతే బాగా కుదిరినాయి అండి. స్పైసీగా క్రిస్పీగా కూడా వచ్చినాయి, వేగినాయి కూడా. మీకు ఒకసారి క్వాంటిటీ కావాలనుకుంటే ఆ ఉప్పు షుగరు ఒకసారి చూసుకుని వేసుకోవండి. నేను చెప్పిన క్వాంటిటీ అయితే కరెక్ట్గా సరిపోతాయి. సో ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని వేయించుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత నాకు షుగర్ కావాలనుకుంటే ఇలా ఉంచేసుకోవచ్చు. నాకు స్పైసీగా కావాలి కాబట్టి నేను ఉప్పు కారం కలుపుకున్న కారాన్ని అయితే ఈ చందమామ బిస్కెట్ల మీద వేసి మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా కలుపుతున్నానండి. ఇదంతా ప్రాసెస్ వేడి మీద చేయాలండి. వేడి మీద వేస్తేనే ఉప్పు కారం అన్నవి అంటుకుంటవి. సో ఇన్ కేస్ మీకు ఇంకా టేస్ట్గా కావాలి అనుకుంటే ఇందులో చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు. నేనైతే చాట్ మసాలా అయితే వాడట్లేదండి, ఇలాగే వాడుతున్నాను. సో కరకరలాడే చందమామ బిస్కెట్స్ రెడీ అండి. ఇప్పటి వరకు నన్ను వాచ్ చేసినందుకు.